గాయస్, ఇప్పుడే టెంట్ వేస్తున్నాం గాయస్. ఇప్పుడు మాట్లాడాము, ఆ వాటర్ కూడా నింపేసాం గాయస్.
ఎక్కడ?
అది మా చెల్లె శ్రీమంతం ఉంది కాబట్టి గాయస్.
వాటర్.
గాయస్, ఇప్పుడు వాటర్ నింపాము. మన ఇంట్లో కూడా దగ్గర దగ్గర 20 డబ్బాల దాకా పట్టినాయి.
ఓకే.
కాకపోతే మేము కొంచెం పెద్దగానే ప్లాన్ చేసినాము. అందరికి చెప్పాలి, ఎందుకంటే మా ఇంట్లో జరుగుతున్న మొదటి శ్రీమంతం కాబట్టి మంచి జరగాలి కాబట్టి చాలా మంచి జరగాలని చెప్పేసి మేము టెంట్ మాట్లాడాము. ఒకసారి ఒకసారి అటు చిన్న టెంట్ అయింది, దాని కిందనే వంటలు వండుతాం గాయస్.
ఓకే. ఓకే, అక్కడ వంటలా?
వంటలు చేస్తాం అక్కడ. కొంచెం జూమ్ చేయి.
యా.
ఏ కుక్క వండుకున్నా ఆడ మేము వంటలు వండుతాము.
ఆ పిల్లలు ఉన్నాయి కదా ఆడ.
పిల్లలు అవి మొత్తం సిక్స్ మెంబర్స్ వచ్చినాయి దానికి. అట్లా బాయ్స్ వచ్చేసి 3 అనుకుంటా, గర్ల్స్ వచ్చేసి
మీకు తెలుసా అదే బాయ్స్ గర్ల్స్ అని?
అంటే లేపి చూసాం గాయస్, చూస్తే తెలిసింది. మా అమ్మే చెప్పింది ఎట్లా తెలుస్తుంది అని అడిగితే,
మా మమ్మీ. మా మమ్మీ
ఎట్లా తెలుస్తుంది అంటే లేపి చూడాలి అని అంటే లేపి చూసిన గాయస్. అయితే అందులో త్రీ వచ్చేసి మొగ ఉన్నాయి, 3 వచ్చేసి ఆడే ఉన్నాయి.
అదిగో అక్కడ టెంట్ దగ్గర ఆడుతున్నాయి.
ఫైనల్గా అవి ఎంత మంచిగా ఆడుతున్నాయి చూడాలి. రేపు వాటికి మాత్రం పండగ గాయస్. చికెన్ మటన్ రెండు దొరుకుతాయి, పండగ చేసుకుంటే అవి. ఇప్పుడు ఏంటంటే వీటికి ఆగము, వీటి ప్లేస్లో మనం టెంట్ వేసినాం కాబట్టి కొంచెం రేపు అయితే కంటిన్యూ చేసుకుంటే మంచిగా అయిపోతుంది వీటికి.
ఓకే.
పెద్ద పెద్ద టెంట్ వేస్తున్నాము, అందరు రావాలి. సబ్స్క్రైబర్స్ అందరు కూడా మీరు కూడా ఇచ్చేయాలని కోరుకుంటున్నాం. అందరు రావాలి, లైక్ షేర్ అండ్ సబ్స్క్రైబ్ అందరికీ.
ఓకే. హలో గైస్, ఇదైతే నైట్ ఇంకా అన్ని టెంట్ హౌస్ సామాను మొత్తం కడుగుతున్నారు. మమ్మీ ఏమో మంచిగా కూర్చొని చేస్తుంది మా మమ్మీ. మా డాడీ ఏమో పాపం వంగి వంగి చేస్తుండు. కూర్చొని మంచిగా చైర్లో కూర్చొని చేస్తుంది మా మమ్మీ. ఇట్లా అంటే మా మమ్మీకి మస్తు కోపం వస్తుంది, కానీ ఎందుకు ఆన్ కెమెరాలో మా మమ్మీ ఎక్కువ మాట్లాడదు. మా డాడీ పాపం చూడండి గైస్ ఎట్లా వంగి వంగి కడుగుతున్నాడు.
చాలా కష్టం చేస్తున్నాం గాయస్ అప్పటి నుంచి.
కష్టం చేస్తారు చాలా.
అంత కష్టంతో పాటు ఇష్టం కూడా చాలా ఉంది. ఆ ఇష్టాన్ని ప్రేమతో పంచి ఈ ప్రోగ్రామ్ అనేది స్టార్ట్ చేశాము. ఇక మా అమ్మని చూడొచ్చు, ఎంత మంచిగా అడుగుతుందో
మోటార్ బంద్ చేయి.
చూడొచ్చు గాయస్.
మోటార్ బంద్ చేయరా.
ఏది చూడొచ్చు గాయస్, మీరు వాటర్ పట్టేది డాడీ
ఈ మోటార్ బంద్ చేయి.
ఇంకా డాడీ ఆడ పోనీకి లేదు.
దూరం మేము అవే పోతారు మరి.
చూడండి పాపం ఈవినింగ్ మా అన్న నీళ్ళు మోసుకుంటా మా అన్న కష్టపడ్డాడు. మా అన్న కష్టపడ్డాడు. ఇప్పుడైతే మా మమ్మీ మా డాడీ ఇద్దరు కూడా కష్టపడుతున్నారు. మొత్తం నా కోసమే. ఏం కాదులేండి, నా కోసమే కదా, కష్టపడనియండి. ఈ మాట అంటే నన్ను వేసుకుంటారు, ఈ మాట అంటే నన్ను వేసుకుంటారు అంటున్నా.
గాయస్ మీరు కొంచెం జూమ్ చేస్తే మమ్మీ ఎట్లా తోముతుందో చూడొచ్చు మీరు.
చూడండి, ఇంత పెద్ద గిన్నె తోముతుంది గాయస్ మా మమ్మీ. ఇక ఇంతసేపు.
మా డాడీ కూడా తోముతుండు. ఇది రేపటి కోసం గాయస్, ఎందుకంటే టెంట్ హౌస్ నుంచి డైరెక్ట్ వచ్చినాయి కాబట్టి ఫస్ట్ మనం ఫ్రెష్ చేసుకుంటే మనకు కూడా మంచిగా ఉంటుంది క్లీన్నెస్. ఎందుకంటే మనం ఎంత క్లీన్గా ఉంటాం మనం. మిగతా వాళ్ళు ఎలా కడిగారో మనకు సంబంధం లేదు. మనం దగ్గరకు వచ్చిన తర్వాత మనం నీట్గా కడుగుతాము. ప్లస్ పంపించేటప్పుడు కూడా నీట్గా కడిగిస్తాం. వాళ్ళు కడగాల్సిన అవసరం కూడా ఉండదు, అంత నీట్గా ఉంటుంది.
అవును, అంత నీట్గా కడుగుతుంది మా మమ్మీ కూడా. అయితే ఇంకా మంచిగా కడుగుతుంది గాయస్.
చూడొచ్చు గాయస్,
అది ఇంకో వీడియో కూడా చేస్తాను నేను. అది కడిగేటప్పుడు మేము కడిగించినట్టు మళ్ళీ వాళ్ళైతే మాకు కడిగి ఇయ్యరనమాట. టెంట్ హౌస్ అంత నీట్గా కడుగుతుంది మా మమ్మీ అయితే. చూడండి ఇట్లా వంగి.
ఏదైనా మన ఇంట్లో సామాన్ లాగానే మేము చూసుకుంటాం గైస్, అట్లుంటది మనం.
టెంట్ హౌస్దే అయ్యి ఉండొచ్చు, కానీ మా ఇంట్లో సామాన్ లాగానే అవంతా టెంట్ హౌస్ సామానే కానీ మొత్తం మాడిపోయి వచ్చినాయి అవి గిన్నెలు.
ఏదో అని ఆడికి పోతే మరి కానీ
గోల్డ్ కలర్, అది గోల్డ్ వచ్చినట్టు అనిపిస్తుంది ఒకటి.
బయట అట్లుంది.
దాన్ని తట్టుకుంటుంది.
ఏమైంది తాత?
మళ్ళీ నెంబర్ కొట్టు. కూతురు రాను కాదు, కూతురు కాదు, నువ్వు వచ్చేదాకా నేను వస్తే ఎందుకు గిట్ట చేస్తున్నావు ఆయన అని నేను అంటా అంట. ఎవరితో మాట్లాడితే అలా తెలుగు మాట్లాడుతున్నా ధర్మం. ఇప్పుడు పెద్దలకు ఇవే కదా అదే చిన్నోడిని అయినప్పుడు అన్న కొడుకులైనా ఈయనైనా ఎవరైనా రావాలంటే అంతేలా నేను తయారయ్యే వరకు రాకపోదా ఎందుకు దాని ఒకటి ఉంటుంది పద్ధతి అన్నట్టుగా నేను.
అప్పుడే అయిపోయిందా?
ముక్కులో ఒక కట్ట పెట్టిరు కదా.
దీని ముక్కులో కట్టె పెట్టిండు గాయస్ మా మామ. చూడొచ్చు, ఇది మనం బిఫోర్ ఆఫ్టర్ చూడొచ్చు మనము ఎంత తెల్లగా అయిందో.
నువ్వు ఎడిగిపోయినావు?
మనం కూడా అంతే, మనం కూడా అంతే గాయస్.
కుక్క బొయ్యి అన్నదే వేడి కురికినావు.
మా మమ్మీని చూడొచ్చు గాయస్, మమ్మీని కూడా చూడొచ్చు.
కుక్క బౌ బౌ అన్నది.
ఇక్కడ రాయే. అందరికి బొట్టు పెట్టేసి వచ్చింది గాయస్. ఇప్పుడే స్టంట్ అయింది, ఇంకా అది మైండ్లోనే ఉంది మమ్మీకి.
మా మమ్మీకి ఇంకా పోతలేదు. అన్న ఏం చేస్తారు?
అంత అవసరం లేదు బాబాయ్, మళ్ళీ తోలు పోతుందని.
అన్న ఏం చేస్తున్నారు?
గాయస్ చూడండి మల్లేష్ మామ నేను.
కరెక్ట్ నేను వచ్చినప్పుడు ఇది
మేనమామ, మా పెద్ద మేనమామ పని
అది కాదు, మీ ఆయన ఉన్నప్పుడు ఇంట్లో ఉన్నావు, మేము రాగానే వీడికి వచ్చింది చూడు. ఇదే మరి మీరు వాళ్ళు దాచుకుంటారు, మాకేమో.
గాయస్ చూడండి,
మా పెద్ద మేనమామ
మోటార్ అంటే ఆఫ్ చేయండి గాయస్.
మస్తు పని చేస్తున్నారు.
నిందిదా పని?
నేను నువ్వైతే మొత్తం షోనే చూసుకుంటావు.
ఇప్పటిదాకా ఒక స్టంట్ అయితే అయింది గైస్, అసలు ఎక్స్పెక్ట్ చేయలే.
అసలు నేను అటు తీయలే కానీ నిలబడ్డది తీసిన.
ఫోటో తీసినా?
అట్లా తీయలే, ఇట్లా అట్లా తీసిన.
అట్లా తీయలేదని ఇంకెట్లా మాట్లాడుకుంటారు అసలు? కొడుకు బాబాయ్ మాట్లాడుకున్న మాటలేనా ఇల్లు? అట్లా తీయలేదు ఇట్లా తీసినా అని చెప్పుకుంటున్నారు. ముగ్గు కూడా వాళ్ళే వేసిర్రు గైస్, ఎంత బాగా వేసిర్రో చూడండి.
అంటే అది ఆడదు అది.
అసలు చూడండి ఎంత బాగా వేసినారో ముగ్గు.
కాలేటి తీసుకొస్తే
ఎవరు వాళ్ళు మామ? ఎవరు వాళ్ళు?
వాళ్ళు కాన్షియన్స్ కాన్షియన్స్.
కాంచన్స్.
గాయస్ చూడండి, పొగలు పొగలు వస్తుంది. ఇది స్మెల్
ఏంటిది అది?
మేఘాలు
ఇట్లుంది గాయస్.
ఇప్పుడు ఫోన్ చేస్తాను.
ఇది నీట్గా కడుక్కున్న తర్వాత మనం దీన్ని పాయా సూప్ అంటారు. దీన్ని చేస్తే చాలా బాగుంటుంది తర్వాత చేసినప్పుడు.
మంచిగా అయింది.
ఏంది మాది ఇప్పుడు గుర్తుకొచ్చిందా నీకు ఫోను? ఆ? నీ ఫోన్ ఇప్పుడు గుర్తుకొచ్చిందా మాది? అవునుగా, కొడుకు అట్నే ఉంటది. ఇప్పుడు గుర్తుకొచ్చిందా కొడుకు?
ఒక్కరు ఒక్కొక్కరు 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 రారే, ఒక్కొక్కరు నువ్వు ఒక్కొక్కరు రారే, ఓరాని ఒక్కరు రారే.
పోయవ్వ పోయవ్వ ఎందుకోరా?
బరువైతే బరువులు పోయొద్దు సార్.
ఏమద్దా?
బాబు బయటికి పోయి
తీస్తున్నా.
మేము దిగుతా అంటే అందరూ దిగు, మేము దిగుతా అంటాం. నువ్వు పక్కకు
ముందు అటు ఓ అటు ఓ.
పట్టుకొని కూర్చోవాలి ఒకటి.
మధ్యలో